Hi hello, this is S Manori. I think ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అట్లా అయి ఉంటుందండి. Twenty five days or thirty days అయి ఉంటుంది. టమాటో చెట్లు అయితే ఈ మాత్రం వచ్చింది. నేను ఎర్రగడ్డలు చిన్న చిన్నవి ఇంట్లో ఎండబెట్టి తీసుకొచ్చి నాటాను. మోసులు బాగా వచ్చాయి సూపర్గా. యాక్చువల్లీ ఈ ఆనియన్ లీవ్స్ ఉంటుంది కదా, దీన్ని చిన్న చిన్నగా కట్ చేసి ఆమ్లెట్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇట్లా ఇదిగోండి, అది బెండకాయ నేను చిత్తూరు దగ్గర నుంచి తీసుకుని వచ్చి దాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేశాను. పెద్ద పెద్ద చెట్లు అవుతుంది, ఇంత పెద్ద చెట్లు అవుతుంది ఒక్కొక్క చెట్టు. బెండకాయ కూడా ఇంత పొడవు ఇంతలా ఉంటుంది ఒక్కో బెండకాయ. అలాగే వస్తే వంకాయ చెట్లు కూడా చాలా బాగా డెవలప్ అయినాయి. ఇంకొక టూ మంత్స్ ఉంటే మనకు కూరగాయలన్నీ వచ్చేస్తుంది. వంకాయ చూడండి, సో వంకాయ కూడా చాలా బాగా వచ్చింది. సైడ్ ఆనియన్ నాటాను, ఆ లాస్ట్లో పచ్చిమిర్చి నాటాను. భూమిలో నడుస్తుంటే ఆ హ్యాపీనెస్ వేరు. యాక్చువల్లీ అక్కడ పచ్చిమిర్చి నాటాను చూడండి. సో యాక్చువల్లీ ఇంకా బీరకాయ, సొరకాయ అండ్ కాకరకాయ ఈ మూడు విత్తనాలు నాకు దొరకలేదు. మంచి విత్తనాలు తీసుకొని వస్తే అటు సైడ్ నాటి ఈ పిల్లర్స్కి చేయాలి అని. బట్ ప్రజెంట్ మాత్రమే వెజిటబుల్స్ ఉంది. ఇక్కడైతే నాకు డెఫినెట్లీ నాకు డిఫరెంట్ డిఫరెంట్ కోళ్ళు అన్నీ తీసుకొచ్చి ఇందులో వదలాలి. డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్స్కి మాత్రమే. ఇప్పుడు బయట తినకూడదు అంటున్నారు కదా కోడిగుడ్లు, మన కోడిగుడ్లు మనమే తిందామని. Thank you. మన వెజిటేబుల్స్ మనమే పండించుకుని మనమే తిందాం. ల్యాండ్ లేదని ఫీల్ అవసరం లేదు. డాబా పైన కూడా చిన్న చిన్న పాట్స్ లాగా పెట్టుకొని బకెట్స్, మనకు వేస్ట్ అయిన బిందెలు ఇలాంటి వాటిలో కూడా సేంద్రియ ఎరువులతో మందులు లేని కూరగాయల్ని పండించుకుని తినండి. చాలా చాలా హెల్త్ బాగుంటుంది. Thank you so much and this is S Manori.